హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద దాదాపు రెండు లక్షల రూపాయలను జమ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మనకు రైతు రుణమాఫీకి సంబంధించి రెండు లక్షల రూపాయలను విడుదల చేయడానికి మనకు అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేశారు ఈ నేపథ్యంలో మనకు తెలంగాణలో ఉన్న రైతన్నలకు రైతు రుణమాఫీ కింద ఎప్పటి నుంచి కూడా రైతులకు రైతు రుణమాఫీ డబ్బులు అమలవుతుంది ఏంటనే వివరాలని కూడా తెలుసుకుందాం వీడియోను ముందుగా లైక్ చేసేయండి తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించిన శుభార్తనైతే తీసుకొచ్చారండి ఇప్పటికే రైతులకు పెట్టుబడి సాయం కింద మనకు రైతు రుణమాఫీని రైతు బంధును అయితే అమలు చేస్తున్నారు ఈ రైతు బంధు పంపిణీ అనేది ఈ నెల ముప్పై ఒకటితో ముగుస్తుంది ఈ నెల ముప్పై ఒకటితో ఈ రైతు బంధు పంపిణీ ముగిసిన వెంటనే కూడా మనకు వచ్చే నెల మొదటి వారం నుంచి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించిన విధంగా దాదాపు రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలని అయితే విడుదల చేయబోతున్నారండి ఇక ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు ఇక అధికారులు కూడా మనకు బ్యాంకుల దగ్గర నుంచి కూడా డేటా అనేది సేకరిస్తున్నారు ఇక బ్యాంకులు ఇచ్చేటువంటి వివరాల ప్రకారం బ్యాంకులతో సంప్రదింపులు లాంటివి జరిపి తప్పకుండా మనకు రైతులకైతే రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలనైతే విడుదల చేయబోతుంది మన తెలంగాణ సర్కారు ఇక రైతులందరూ కూడా వెంటనే ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా అంటే వెంటనే ఈకేవైసీ చేసుకోండి అలాగే మీరు ఇంకా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ కూడా పూర్తి చేసుకుంటే మీకు రైతు రుణమాఫీ కింద దాదాపు రెండు లక్షల రూపాయలనైతే ఇవ్వడం జరుగుతుందని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారు ఇదే అప్డేట్ వీడియోను లైక్ చేయండి షేర్ చేయండి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి